ఇది కదా రే ఇదని చెప్పి అమ్మేశారేంట్రా నాకు రే లోపల పెద్ద బాల శిక్ష ఉంది ఒక్క నిమిషం ఇది ఇవాళ కాలేజ్ జాయిన్ అయిన మీ అమ్మాయి బుక్ అనుకుంటా ఇది మా మీరాయి పుస్తకం కాదండి కాలేజీలకు వెళ్లే వాళ్ళు ఈ మధ్య పుస్తకాలు తీసుకెళ్ళట్లేదు బాబు లవ్ లెటర్లు పట్టుకెళ్తున్నారు మనోజ్ ఇంకొక మైక్ ఉందా హలో మనోజ్ గారికి మైక్ ఇవ్వండి చెప్పండి సుమా గారు ఇదే మిరాయి పుస్తకం దీని మీద ఒట్టేసి అంతా నిజమే చెప్తాను నిజం తప్ప ఇంకేమీ చెప్పనని మాటిబండి అక్కడ పుస్తకం ఎక్కడ ఉంది ఇది పుస్తకమే కదా ఓకే ఇది మిరాయి పుస్తకం వేరే అండి అయితే ఇది వేరే పుస్తకం ఓకేనా ఇది మిరాయి లాంటి పుస్తకం ఓకే సరే అయితే వట్టేయండి అంతా నిజమే చెప్తాను ఒట్టు అంతా నిజమే చెప్తాను నిజం తప్ప ఇంకేమి చెప్పనని అదే చెప్తాను బొట్ట అన్నదా నేను సరే బొట్టో ఒట్టు ఏదో ఒకటి ఓకే మీరు ఐదారు సినిమాలు ఏకధాటిగా చేసేస్తున్నారని విన్నాం ఇది నిజమేనా సూపర్ అదే జరగాలని మేము అందరం కోరుకుంటూ ఉన్నాము సెకండ్ క్వశ్చన్ ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా నెగటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా సినిమా చేయకపోవడం కష్టం అండి సినిమా చేయడం ఏదైనా ఈజీ ఏదైనా ఒక సినిమా చేస్తూ ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది అవును ప్రేమతో ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది మూడో క్వశ్చన్ చాలా కష్టమైనటువంటి క్వశ్చన్ మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాను అడగండి అడుగుతాను ప్లీజ్ మనోజ్ ప్లీజ్ ఈ సినిమాలో తను కాపాడతాను అంటున్నాడు మొత్తం కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఒక కాపాడేటువంటి ఒక ఫేజ్ లోకి వెళ్ళారు మీరు ఒక పడవలో వెళ్తున్నారు మీరు తేజ సజ్జ కార్తిక్ ఘట్టమనే పడవ మునిగిపోతుంది రెండు లైఫ్ జాకెట్స్ మాత్రమే ఉన్నాయి ఎవరైనా ఇద్దరు మాత్రమే తప్పించుకోగలుగుతారు ఆ ఇద్దరు ఎవరు ఆ నేను ఇద్దరిని స్రేసి నేను ఒక్కనే రెండు లైఫ్ జాకెట్స్ వెళ్ళిపోతాను లేదు మా డైరెక్టర్ తీసుకెళ్తారు ఇంకా సినిమా చేసుకుంటాను ఇప్పుడు ఎందుకైనా మహిలే తమ్ముడు నా వీప్లు వేసుకొని అలా హనుమంతుల్లా తీసుకెళ్ళిపోతారు లైఫ్ జాకెట్ అక్కర్లేదు అక్కర్లేదు సో మొత్తం ముగ్గురు సేవ్ సేవ్ ముగ్గురు సేవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ క్వశ్చన్స్ అయిపోయాయి ఎస్ తేజ గారు ఒక్క నిమిషం ఆ ఇంకో పుస్తకం ఏది ఎందుకు చూపిస్తున్నాం అంటే ప్రింట్ చేయించాం కాబట్టి ఇదే మన మిరాయి పుస్తకం చూశారు కదా ప్రింట్ తీపిచ్చారండి ఇదే ఇలాంటి క్వాలిటీ ఉంటుంది అనుకుంటారే ఉండదు మా సినిమాలో చాలా మంచి ప్రొడక్షన్ ఇది మా క్వాలిటీ అది అది సుమగారు ప్రింట్ తీయించుకొచ్చిన క్వాలిటీ ఇది మొత్తం నిజమే చెప్తారుగా మొత్తం మొత్తం సో సూపర్ పవర్ పవర్ ఉండేటువంటి క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్నారు కదా ఇంకా ఎలాంటి సూపర్ పవర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నెక్స్ట్ ఎప్పుడైనా ఏదైనా సినిమా ఉంటే ప్రమోషన్స్ లేకుండా సూపర్ పవర్ ఉంటే సూపర్ ప్రమోషన్స్కి లేకుండా లేకుండా ఉండేటువంటి సూపర్ పవర్ ఓకే డన్ అలాగే మీరు చిన్నప్పటి నుంచి చాలా మంది స్టార్స్ తో ఓకే చేస్తూ వచ్చారు బోలెడన్ని క్యారెక్టర్స్ ఇప్పుడు కనుక అవకాశం వస్తే ఒక మల్టీ స్టారర్ కి ఎవరితో చేయాలి మొత్తం మొత్తం వై యువత అంతా వైజాగ్ లోనే ఉన్నారు అక్కడ నుంచి ప్రభాస్ గారు అంటున్నారు అక్కడ నుంచి అల్లు అర్జున్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఓకే బట్ ఓహ్ జీ ఒసే గురు స్పైన మాట్లాడునా ఇక్కడ మాట్లాడునా లేదు అక్కడ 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 పైన పైన పైనా నాక నిజంగా అవకాశం వస్తే నాకు నిజంగా మనసులో ఉన్నది చిన్నప్పుడు చేశాను మళ్ళీ ఇప్పుడు మరొకసారి చిరంజీవి గారితో మళ్ళీ స్క్రీన్ సూపర్ సూపర్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము అండ్ లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ ఓకే ఎందుకు నా పెళ్లి గురించి పెళ్లి మన బాధ్యత తేజా దీని మీద మీరు ఒక్క బాధపడటం సరిపోవట్లేదండి నన్ను కూడా బాధపడమని చెప్తున్నారు బట్ ఎనివే నాది పెళ్లి సినిమా అందరు కలిపి హిట్ చేస్తే ఆ తర్వాత తప్పకుండా ప్రయత్నిస్తాను అంటే ఈ సినిమా హిట్ కి తేజ పెళ్లికి లింక్ ఉంది కంగ్రాచులేషన్ రిక్వెస్టింగ్ యూ టు ప్లీజ్ బీ సీటెడ్ అండ్ ఇప్పుడు వేర్ ఇస్ ద డైరెక్టర్ వేర్ ఇస్ డైరెక్టర్ గారు లాస్ట్ మీట్లో రాలేకపోయారు డ్యూ టు ఫైనల్ పోస్ట్ ప్రొడక్షన్ నాకు చాలా బాధగా ఉంది ఆయన రాకపోవడం లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చాడు ఆయన మనకు బటటర్ సేమ్ థింగ్ అండి ఆయన అక్కడ మిక్స్ లో ఉన్నారు ఓకే సో ఆయన మిక్స్ లో ఉంటే మనం ఏం చేయాలి ఆయన మీద ఒక మిక్స్ చేసుకోవాలి సో లెట్స్ అవ్